హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి సిటీ ప్రైమ్ లొకాలిటీలో ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈ ఇంటి ముందు రోడ్డు, 33 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. చాలా పెద్ద రోడ్డు. ఇంటి ముందు మీరు కారు అయితే పార్క్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి ఇన్ని బళ్ళు అయితే ఉన్నాయి. నార్మల్గా అయితే ఇంత ఫ్లోటింగ్ ఉండదు ఇక్కడ ఈ రోడ్లో. అయితే స్వాతి రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే భవానీపురం ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట ఇది. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకాలిటీలో 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ కేవలం 85 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అయితే ఇది సౌత్ ఫేసింగ్ లో ఉంటుంది. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మంలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ దక్షిణం స్థలం గుండా మనకి మొత్తం మూడిళ్ళు అయితే ఉన్నాయి. ఈ మూడిళ్ళకి ఈ దారి అనేది జాయింట్ దారి. ఇది 6 అడుగుల సొంత దారి కింద వస్తుంది అనమాట. ఈ దారి గుండానే మనకి మూడిళ్ళు ఉన్నాయి. ఫస్ట్ ఇల్లు మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో సౌత్ ఫేసింగ్ మనం ఎంట్రన్స్ సింహద్వారం పెట్టుకోం కాబట్టి ఈస్ట్ ఎంట్రన్స్ పెట్టారు వీళ్ళు. లేదంటే కనుక డైరెక్ట్ గా 33 ఫేసింగ్ లో మనం హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని సెమీ కమర్షియల్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే స్వాతి రోడ్ చాలా దగ్గరగా ఉంది కాబట్టి కింద గోడం పైన హౌస్ గా కానీ, కింద షాపు పైన హౌస్ గా కానీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ విధంగా యూజ్ చేసుకున్న ఆలోచన ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, దారి అనేది మనకి 6 అడుగుల సొంత దారి అనమాట. ఇది ఎంట్రన్స్ సింహద్వారం ఈస్ట్ సింహద్వారం ఇచ్చారనమాట. తూర్పు సింహద్వారం ఇచ్చారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సుమారుగా మీకు రోడ్డు ఫేసింగ్ వెడల్పు 31 వెడల్పు, 26 లోతు ఉంటుందండి. మొత్తం 90 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. ఇది నార్త్ వైపు సందు, కామన్ బాత్రూమ్ ఉంది. సో ఇది ఎంట్రన్స్ హాలు, కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. ఇది నార్త్ గుమ్మం, పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, గోడలన్నీ వాల్ కేర్ చేస్తున్నాయి, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి. ఈ హాల్ అనేది పెద్దగా ఇచ్చారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇది వంటగది, వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి, షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చాలా పెద్దగా ఇచ్చారు. 6x6 bed వేసి ఉంది. అయినా కూడా ఇంకో బెడ్ వేసుకునేంత స్పేస్ ఉంది. వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, సీలింగ్ ఉంది. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఉత్తరం సందులో ఒక కామన్ బాత్రూమ్ ఉంది. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. కింద గ్రౌండ్ ఫ్లోర్ కట్టి 10 ఇయర్స్ అయిందండి. పై ఫ్లోర్ రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి ఈ హౌస్ కి 18,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా కింద గ్రౌండ్ ఫ్లోర్ ని గోడంగా కానీ షాప్ గా కానీ చేసుకుంటే, పై ఫ్లోర్ ని ఇలా ఉంచుకుంటే సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ ఉత్తరం సందు, కామన్ బాత్రూమ్, ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం, మార్బుల్ ఫ్లోరింగ్, పిఓపి సీలింగ్, గోడలన్నీ వాల్ కేరు, వెంటిలేషన్ కోసం విండో. సో ఇక్కడ హాల్ చిన్నది చేశారు కాబట్టి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్.
చూడవచ్చు మీరు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, సీలింగ్స్ ఉన్నాయి. ఇక్కడ వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో మనకి నార్త్ వైపు బాత్రూమ్ ని అటాచ్డ్ కమ్ కామన్ లాగా యూజ్ చేశారనమాట. ఇది ఓపెన్ కిచెన్. ఇందులో అటక ఉంది, మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది, పూజా మందిరం వచ్చింది యాజ్ గా మీకు కిందలాగానే. ఓపెన్ కిచెన్, డైనింగ్ ఏరియా ఇక్కడ వచ్చింది ఇక్కడే. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా యాజ్ గా మార్బుల్ ఫ్లోరింగ్, సీలింగ్ వర్క్ చేసి ఉంది. సో ఈ హౌస్ మనకి 85 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ హౌస్ ని సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే స్వాతి రోడ్డు ఫేసింగ్ గజం 1,50,000 రూపాయలు ఉందండి. సో అక్కడ మనం గోడంలో తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అదే ఈ హౌస్ ని సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకుంటే మనకి బాగా యూస్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గజం 1,00,000 రూపాయలకే ఉంది కాబట్టి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ 90 గజాల్లో 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి ఇప్పుడు కేవలం 85 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని బ్యాంక్ లోన్ తీసుకొని పర్చేస్ చేయొచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. 80% వరకు మనకి బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే 33 ఫీట్ రోడ్ ఉంది, స్వాతి రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. అంతేకాకుండా మనకి హైదరాబాద్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంది. వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్, మనకి దుర్గమ్మ గుడి, ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా కాబట్టి సో ఈ ప్రాపర్టీ అనేది మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మీరు రేట్ అనేది ఫైనల్ చేసుకుని డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో దీనికి గాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, మా ప్రాపర్టీని నేరుగా మేమే సేల్ చేసుకుంటాం అంటే కనుక జస్ట్ ప్రమోషన్ మాత్రమే చేస్తామండి. దానికి గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. అంటే ఇక్కడ స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, మీ అడ్రస్, లొకేషన్ అన్ని కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ ఉంటారో వాళ్ళు నేరుగా మీ కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తారు. మీరు మీ ప్రాపర్టీని డైరెక్ట్గా సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. లేదు మీరే సేల్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేసి పెడతామండి. ఏదైనా కూడా అది మీ ఇష్టం అనమాట. సో అదేవిధంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ఈ విధంగా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉంటాము. సో మేము అప్లోడ్ చేసే వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే యూట్యూబ్లో వీడియో చూస్తున్నారు, ఆ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీకు స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్ అనేది. ఆ నెంబర్ని నోట్ చేసుకొని మీరు చూసే వీడియోలోనే మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని పైన స్క్రీన్ మీద రెడ్ కలర్లో, ఆ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. అదేవిధంగా మీరు ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెసే కాదండి, కమర్షియల్, సెమీ కమర్షియల్, మనకి apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అంతేకాకుండా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని, ఇమేజెస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్.